నమస్తే, welcome to Divvittam YouTube channel. మనం ఇప్పటి వరకు karthikamasam కార్తీక పురాణంలో 12 రోజుల పారాయణం చేసాం. ఇవాళ 13వ రోజు పారాయణం. మనం 12 రోజుల పారాయణంలో భాగంగా నిన్న karthikadwadasi మహత్యం గురించి చెప్పుకున్నాం. అందులో అంబరీషోపాఖ్యానం. అంబరీషుడనే రాజు గొప్ప విష్ణు భక్తుడు. ఆయన ఏ karthikaekadasi రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు పారణ చేయవలసి ఉంది. అయితే ద్వాదశి గడియలు చాలా స్వల్పంగా ఉన్నందున ఆయన పారణకి ఉపక్రమించే ముందు దూర్వాస మహర్షి వచ్చి తనకు ఆతిథ్యం ఇవ్వవలసిందిగా కోరుతారు. అందుకు అంగీకరించిన అంబరీషునితో స్నానాది అనుష్ఠానాలు పూర్తి చేసుకుని వస్తానని దూర్వాస మహర్షి ఎంతకీ రారు. ద్వాదశి గడియలు ముగిసిపోతుండడంతో అంబరీషుడు మంచినీళ్ళు తాగి పారణ పూర్తి చేస్తారు. మంచినీళ్ళు తాగడంతో భోజనం చేసిన దానితో సమానమని అంబరీషుడు ఈ తప్పు చేసినందుకు గాను దూర్వాస మహర్షి ఆయన్ని శపిస్తారు. ఆ శాపాన్ని దశావతారాలుగా విష్ణుమూర్తి స్వీకరిస్తాడు తన భక్తుని కోసం. అంతకు తన కోపం చల్లారకపోవడంతో దూర్వాస మహర్షి మరొకసారి శాపం ఇవ్వాలని నిశ్చయించుకుంటాడు. దాంతో విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తారు. సుదర్శనం వెంబడిస్తుండటంతో ముల్లోకాలు తిరిగిన దూర్వాస మహర్షి చివరికి వైకుంఠం చేరి విష్ణువును ప్రాధేయపడతారు. ఆ సందర్భంలో విష్ణువు ఇలా చెప్తున్నారు. ఇప్పుడు మనం 13వ రోజు పారాయణ మొదలు పెడదాం. విష్ణుమూర్తి దూర్వాస మహర్షితో ఈ విధంగా చెప్తున్నారు. దూర్వాస, బ్రాహ్మణుడువైన నీ పట్ల అపచారం జరిగిందన్న తపనతో ఆ అంబరీషుడు విచారగ్రస్తుడై ప్రాయోపనిష్ఠునిలాగా బ్రాహ్మణ పరివేష్టితుడై ఉన్నాడు. నా సుదర్శన చక్రం తన కారణంగానే నిన్ను తరుముతోందని దుఃఖిస్తున్నాడు. రాజైనందుకు గాను గో బ్రాహ్మణ రక్షణ తన ప్రథమ కర్తవ్యమై ఉండగా విప్రుడవైన నీకు విపత్తు కలిగించినందుకు ఎంతగానో బాధపడుతున్నాడు. రాజు దండనీతితోనే ధర్మ పరిపాలనను చేయాలి, కానీ బ్రాహ్మణుని మాత్రం దండించకూడదు. దోషి అయిన బ్రాహ్మణుని వేదవిధులు, సత్యధర్మ నిరతులు, లోభదంభ శూన్యులు అయిన బ్రాహ్మణులు మాత్రమే దండించాలి. బ్రాహ్మణుడు పాపమును చేసి ప్రాయశ్చిత్తమును చేసుకోనప్పుడు ధనహరణము లేదా వస్త్రహరణము, స్థాన భ్రష్టత్వము మొదలైన విధులతో బ్రాహ్మణులు మాత్రమే శిక్షించాలి తప్ప రాజు శిక్షించకూడదు. తాను స్వయంగా బ్రాహ్మణుని చంపినా, తన నిమిత్తంగా బ్రాహ్మణుడు చంపబడినా, ఇతరులచే తాను చంపించినా కూడా బ్రహ్మహత్యా పాతకం కలుగుతుందని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అందుచేత మహాభక్తుడైన ఆ అంబరీషుడు బ్రాహ్మణుడువైన నీకు తన వలనే ప్రాణాపకారమైన సుదర్శన వేద కలిగినందుకు ఖిన్నుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు తత్క్షణమే అంబరీషుని దగ్గరకు వెళ్ళు, తద్వారా మీ ఇద్దరికీ కూడా శుభం జరుగుతుంది అని విష్ణువు చెప్పగానే దూర్వాసుడు అంబరీషుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మరుక్షణమే సుదర్శనం కూడా అక్కడ ఆవిష్కరించబడింది. భయగ్రస్తుడైన దూర్వాసునితో అతని మీదకి రానున్న సుదర్శనాన్ని చూడగానే అంబరీషుడు, ఆ చక్రానికి ఎదురెళ్ళి, ఓ సుదర్శన చక్రమా, నన్ను మన్నించు. భయభ్రాంతుడైన వానిని, అందున బ్రాహ్మణుని ఇలా క్రూరంగా హింసించడం న్యాయం కాదు అంటూనే ధనుర్ధారి అయి ఇంకా ఇలా చెప్పసాగాడు. దీంతో 27వ అధ్యాయం సమాప్తమైంది. ఇప్పుడు 28వ అధ్యాయం. ఆగువో విష్ణు చక్రమా, ఈ బ్రాహ్మణ వధ నీకు తగదు. చంపడమే ప్రధానం అనుకుంటే నన్ను చంపు. ఈ దూర్వాసుని వదలని పక్షంలో నీతో యుద్ధానికైనా సరే నేను సిద్ధంగానే ఉన్నాను. రాజులకు యుద్ధమే ధర్మము కాని యాచన చేయడం ధర్మం కాదు. విష్ణు ఆయుధానివైన నీవు నాకు దైవస్వరూపానివే కనుక నిన్ను ప్రార్థించడంలో తప్పులేదు. అయినప్పటికీ కూడా ఈ బ్రాహ్మణ రక్షణార్థం నేను నిన్ను ఎదిరించక తప్పదు. నిన్ను జయించగలిగినదంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదని నాకు తెలియను. అయినా నా బల పరాక్రమాలను కూడా ఒక్కసారి రుచి చూడు. మరికొన్నాళ్ళ పాటు ఆ శ్రీహరి హస్తాలలో బతికి ఉండదలుచుకుంటే శరణాగతుడైన దూర్వాసుని వదిలిపెట్టి వెళ్ళిపో, లేదంటే నిన్ను ఖచ్చితంగా నేలకూలుస్తాను అని క్షాత్రధర్మ పాలనకై తనకి దూర్వాసునికి మధ్య ధనుర్ధారి అయి నిలబడిన అంబరీషుణ్ణి ఆప్యాయంగా చూసి అతని ధర్మ నిర్వహణని మరింత పరీక్షించడం కోసం సుదర్శన చక్రం ఇలా పలకసాగింది. అంబరీష, నాతో యుద్ధమంటే సంబరమనుకుంటున్నావా? మహాబల మదమత్తులైన మధుకైటబుల్ని, దేవతలందరికీ అజేయులైన మరెందరో రాక్షసుల్ని అవలీలగా నాశనం చేశాను నేను. ఎవరికి కోపం వస్తే ఆ ముఖాన్ని తేరి చూడడానికైనా సమస్త ప్రపంచము కంపించిపోతుందో అటువంటి బ్రహ్మరుద్ర తేజోమూర్తి అయిన ఈ దూర్వాసుడినిప్పుడిలా దిక్కులేక దీనుడై అవస్థపడుతున్నాడంటే అది నా ప్రతాపమేనని మర్చిపోకు. ఉభయ తేజ సంపన్నుడై దూర్వాసుడే నాకు భయపడుతూ ఉండగా కేవలం క్షత్రియ అహంకార కారకమైన ఏకైక శివతేజోమూర్తివి నువ్వు. నువ్వు నన్నేం చేయగలవు? క్షేమం కోరుకునేవాడు బలవంతుడితో సంధి చేసుకోవాలే గాని ఇలా యుద్ధానికి దిగి నాశనం కాకూడదు. విష్ణు భక్తుడివి కాబట్టి ఇంతవరకు నిన్ను సహించాను. లేనిపోని బీరాలకు పోయి వృధాగా ప్రాణాలను పోగొట్టుకోకు. ఈ మాటలతో అంబరీషుడు కళ్ళు ఎరుపెక్కాయి. ఏమిటి సుదర్శనమా, ఎక్కువగా మాట్లాడుతున్నావు? నా దైవమైన హరి ఆయుధానివని ఇంతవరకు ఊరుకున్నాను కానీ లేకుంటే నా బాణాలతో నిన్నెప్పుడో 100 ముక్కలు చేసి ఉండేవాణ్ణి. దేవ బ్రాహ్మణులైన స్త్రీలు, శిశువుల మీద, ఆవుల మీద నేను బాణప్రయోగం చెయ్యను. నువ్వు దేవతవైన కారణంగా నీకింకా నా క్రూర నారాచఘాతాల రుచి తెలియపరచలేదు. నీకు నిజంగానే పౌరుష ప్రతాపాలుంటే నీ దివ్యత్వాన్ని దిగవిడిచి ధర్మయుతంగా పురుష రూపుడివై యుద్ధం చెయ్యి అంటూ ఆ సుదర్శనం యొక్క పాదాలకి ఏకకాలంలో 20 బాణాలను వేశాడు అంబరీషుడు. అతని పౌరుషానికి, ధర్మరక్షణ దీక్షలో దైవానికైనా జంకని క్షాత్రానికి సంతోషించిన సుదర్శన చక్రం స్వరూపితమై దరహాసమును చేస్తూ, రాజా, శ్రీహరి నీ రక్షణ నిమిత్తమే నన్ను నియంత్రించాడు, కానీ నీతో కయ్యానికి కాదు. పరీక్షించేందుకే అలా ప్రసంగించానే గాని విష్ణు భక్తులతో నేనెప్పుడూ విరోధపడను. నీ కోరిక ప్రకారమే శరణాగ్నితుడైన దూర్వాసుని వదిలివేస్తున్నానని చెప్పి అంబరీషుని ఆలింగనం చేసుకున్నాడు. అంతటితో అంబరీషుడు ఆనందితుడై, సుదర్శన, నీతో యుద్ధానికి దిగినందుకు నన్ను క్షమించు. భక్తులను పాలించడంలోనూ రాక్షసులను సంహరించడంలోనూ విష్ణుతుల్య ప్రకాశమానము, ప్రాణ ప్రయాణ కష్టహరణశీలము అయిన నీ ఉత్కృష్టతకివే నా నమస్కారాలు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. సందర్శించిన సుదర్శనుడు అంబరీషును లేవనెత్తి అభినందించి దీవించి అదృశ్యుడయ్యాడు. కలియుగ కార్తీకంలో ఈ అధ్యాయాన్ని ఒక్కసారైనా చదివినా విన్నా అనేక భోగాలను అనుభవించి అంత్యాన ఉత్తమగతులను పొందుతారు. దీంతో 27వ అధ్యాయం సంపూర్ణమైంది. అలాగే 13వ రోజు పారాయణ కూడా పూర్తయింది. స్వస్తి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.